ర నా.
అంగన నమ్మరాదు తన అంకెకు రాని మహాబలాఢ్యు వేభంగుల మాయలొడ్డి చెరుపందల పెట్టు వివేకి అయిన సారంగధరుం పదంబులు కరంబులు కోయగ చేసే తొల్లి చిత్రాంగి అనేకముల్ నుడువరాని కుయుక్తులు పన్ని భాస్కరా. భాస్కరా, అందగత్తె అయిన స్త్రీ తనకు వశుడు కాని మహాబలవంతుణ్ణి కూడా వేయి విధాలైన కుట్రలు కుతంత్రాలు పన్ని అతన్ని నాశనం చెయ్యాలని ఆలోచిస్తుంది. అందువల్ల అంగనను విశ్వసించడానికి వీలు లేదు. పూర్వం చిత్రాంగి అనే సుందరి చెప్పరాని కపటోపాయములు పన్ని తనకు లొంగని జ్ఞాని అయిన సారంగధరుని కాళ్ళు చేతులు ఖండింపచేసింది. చిత్రాంగి సారంగధరుల కథ చాలా ప్రాచీనమైనది. తెలుగులో సారంగధర చరిత్రను తెలియచేసే రచనల్లో ఇప్పటికి లభించినంతలో పదిహేనవ శతాబ్దంలో గౌరన రచించిన నవనాథ చరిత్రము మొదటిది. ధర్మవరం రామకృష్ణమాచార్యుల వారి విషాద సారంగధర ధర సారంగధరము అనే నాటకము విజ్ఞులందరికీ తెలిసినదే. రాజమహేంద్రవరంలో ఎప్పటికీ ఈ కథకు సంబంధించిన కట్టడాలు మనకు దర్శనమిస్తుంటాయి. తరువాతి పద్యంతో మీ ముందుకు వస్తాను.